మన గౌరవ అప్పటి ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి డైరెక్షన్లో మనము సిద్దిపేటలో మరి ఈ దీక్ష చేసుకోవడము నిజంగా కూడా బాధాకరం. మరి ఇలాంటి దీక్ష చేసుకోవాల్సిన అవసరం వస్తుందా అని చెప్పి మనం కళ్ళ కూడా ఊహించుకోలేము. ఒక్కసారి ఎప్పుడో వెనకట 15 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద చేసిన దీక్షలు మళ్ళీ మొదటికి వచ్చినాయి. చాలా బాధాకరం. ఏది ఏమైనా దీన్ని మనం అందరం కూడా ఉద్యమాలు చేసిన మరి అనుభవం ఉన్నది, సాధించుకునే ధైర్యం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పోరాడదాం, మరి ముందుకు పోదాం. మరి వేదిక మీద ఉన్న పెద్దలు, మరి అధ్యక్షత వహించిన మరి మా నాగన్న గారికి, మా శర్మన్న గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, మరి ఈరోజు మన అభ్యర్థి మరి గతంలో నాకు ఏ విధంగా అయితే 2 పర్యాయాలు సిద్దిపేట జిల్లా మరి సిద్దిపేట మరి నియోజకవర్గం బ్రహ్మాండమైన మరి మెజార్టీతో గెలిపించిందో, మరి ఈసారి కూడా మరి వెంకటరామరెడ్డి గారిని అదే తరహాలో గెలిపించడానికి మీరు అందరూ ముందుకు వచ్చినందుకు మరి వారు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న గౌరవ జడ్పీటీసీలు, ఎంపీపీలు, గౌరవ సర్పంచులు, మరి అన్ని దుబ్బాక సిద్దిపేట నియోజకవర్గం నుంచి వచ్చిన ముఖ్య మరి మొన్నటిదాకా కొట్లాడినాం ఎలక్షన్లలో కొట్లాడినాం, ఎలక్షన్లు అయిపోయినాయి. మళ్ళీ 3 నెలలు 4 నెలలు కాగానే మళ్ళీ ఈ ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. మరి మీరందరికీ కూడా మరి ఇదొక అగ్ని పరీక్ష. మరి ఏదైనా గున్సుడు గున్సుడే, గుద్దుడు గుద్దుడే కదా, పక్క గున్సుడు గున్సుడే, గుద్దుడు గుద్దుడే. ఈసారి కూడా ఖచ్చితంగా మొన్న ఏదైతే గుద్దినామో అదే తరహాల గుద్ది మరి బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది మనకు. మరి నిజంగా కూడా ఇప్పటిదాకా మా శర్మన్న అన్నట్టు చాలా మంది మాట్లాడిండ్రు, కష్టాలు స్టార్ట్ అయినాయి. అందరి నజరు కూడా సిద్దిపేట జిల్లా మీదనే పడ్డది. సిద్దిపేట జిల్లాను ఆగం చేయాలి, సిద్దిపేటలో ప్రాజెక్టులు కట్టుకున్నారు, కలెక్టర్ ఆఫీసు పెట్టుకున్నారు, మరి పోలీస్ కమిషనరేట్లు పెట్టుకున్నారు, మరి ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, వెటర్నరీ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, అగ్రికల్చర్ కాలేజ్ కానీ, ఇతరత్ర కాలేజీలు మహిళలకు సంబంధించినవి పెట్టుకున్నారు అని ఒక నజరు పడ్డది వాళ్ళకు. ఏదైనా చెయ్యాలి. ఇలా రంగనాయక సాగర్ ఏ జిల్లాలో ఉన్నది? మన సిద్దిపేట జిల్లాలో ఉన్నది. కొండపోచమ్మ ఏ జిల్లాలో ఉన్నది? మన సిద్దిపేట జిల్లాలో ఉన్నది. మల్లన్న సాగర్ ఏ జిల్లాలో ఉన్నది? మన సిద్దిపేట జిల్లాలో ఉన్నది. ఇవాళ వేళ కూడవెల్లి వాగు, మరి దాని మీద 45 చెక్ డ్యామ్లు ఉన్నాయి. మరి ఇలా అన్నీ కూడా మన సిద్దిపేట జిల్లాలు ఉన్నాయి.
మరి ఒక దుర్మార్గంగా సిద్దిపేట జిల్లా ముందుకు పోతున్నది. భారతదేశంలో ఒక గుర్తింపు వచ్చింది ఈ జిల్లాకు. ఏదైనా చేసి మరి దీన్ని పడగొట్టాలి, దీని ప్రఖ్యాతను తగ్గించాలని చెప్పి ఒక కుట్రపూరితంగా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ వాడు ఇద్దరు కూడా మరి ఆగం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఏడు అవకాశం వచ్చినా ఈ జిల్లాను నాశనం పట్టాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. మరి మీరందరూ మీ ఆశీర్వాదాలు ఉన్నాయి, మీ ధైర్యం ఉన్నది, ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేసుకుందాం ఈ జిల్లాను తప్ప ఎక్కడ కూడా కింద దీన్ని తగ్గించుకోవద్దు. ఎవడు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఈరోజు విజయం మనదే ఉంటుంది ఖచ్చితంగా. మరి మన కేసీఆర్ గారి జిల్లా, హరీష్ రావు గారి జిల్లా, దీన్ని ఎక్కడ కూడా తగ్గకుండా ఇంకా అభివృద్ధి చేసుకుందాం. ఇవాళ మొన్న జరిగింది, మరి మొన్న ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి మొన్న దుబ్బాకలు ఏమైందో తెలుసు. గతంలో కూడా నా మీద ఎంపీగా నిలబడ్డాడు. మొన్న ఎలక్షన్లో ఆయనే నా క్యాండిడేట్. ఎంపీగా నిలబడ్డప్పుడు పొట్టు పొట్టు ఓడగొట్టినాం, డిపాజిట్ కూడా రాకుండా దుమ్ము లేపేసినాం మనం. మళ్ళీ దుబ్బాకు వచ్చిండు, ఏమో పీక్తా ఏమో పొడగొడతా అని చెప్పి. నేనట పార్లమెంట్లో ఏం చేయలేదట, నేను ఏమి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ఏం డెవలప్మెంట్ చేయలేదు కదా. మొన్ననే చెప్పిన నేను. మొన్న ఏమంటాడు, బిడ్డ నువ్వు ఏం చేసినావు, 10 ఏళ్ళు ఉన్నావు కదా ఎంపీగా అన్నాడు. బిడ్డ నేను మొన్న ఏమేం చేసినా మొత్తం లీస్టు కూడా చెప్పిన. ఇవాళ సిద్దిపేటకు రైలు వచ్చిందంటే బిడ్డ ఎవరి వల్ల వచ్చిందో జర తెలుసుకోమని కూడా చెప్పిన. ఇవాళ సిద్దిపేట కేంద్రీయ విద్యాలయం వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చిందో తెలుసుకోమన్నా. ఇవాళ మెదక్ రైలు వచ్చిందంటే ఎట్లా వచ్చిందో తెలుసుకోమన్నా. ఇలా మెదక్ నుంచి కూడా ఈదుల నాగులపల్లికి 17,000 కోట్ల రూపాయలు నేను మన బడ్జెట్లో పెట్టించి కూడా శాంక్షన్ చేయించిన, ఇప్పుడు పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా తెలుసుకోమన్నా. నేషనల్ హైవే 44లో నా 5 బ్రిడ్జ్లు కట్టించిన. ఇవాళ వందల మంది యాక్సిడెంట్లు చనిపోతే ఇవాళ ఒక్క సింగిల్ యాక్సిడెంట్ కూడా మరి కాళ్ళకల్ నుంచి మేడ్చల్ నుంచి మొదలుకుంటే రామాయంపేట వరకు 4-5 బ్రిడ్జ్లు మరి ఫ్లైఓవర్లు కట్టించిన. ఇక పోతే రైల్వే యాక్సిడెంట్ అయి ఒక బస్సు కూడా మరి 30-40 మంది పిల్లలు చచ్చిపోతే మొత్తం ఆ లైన్ మీద ఉన్న 18 అండర్ పాస్లు కూడా కట్టించిన. మరి ఇవన్నీ ఎవరి తరాలైన బిడ్డ? బిహెచ్ఎల్ జంక్షన్ లో కూడా ఒక పెద్ద జంక్షన్ కట్టిస్తుంది. ఇప్పుడు నడిచే పని కూడా అది నేను చేసింది, నేను తిరిగింది, నా దరఖాస్తు మీద ఇవన్నీ కూడా పనులు చేయించిన ధైర్యంగా నేను చెప్పుకోగలుగుతుంది. ఇలా ప్రభుత్వానికి పేరు వస్తుంది. ఒక ఎంపీగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి పేరు రావాలని చెప్పి నా సొంత పేరు కోసం నేను ప్రయత్నం చేయలేదు. మన పార్టీకి, మన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి పేరు రావాలని చెప్పి ఇవన్నీ కూడా కష్టపడి మనం పనులు చేసుకున్నాం. ఇవాళ పార్లమెంట్లో నువ్వు ఏం మాట్లాడినావు అన్నావు. ఇవాళ పిచ్చోడా చదువుకున్నావు కదా, నీ చదువు అందరికి తెలుసు, నీ చదువు బోడముండ చదువు ఏం చదివినావు ఏడ చూడు దొంగ మాటలు తప్ప ఇంకోటి లేదు నీకు. ఇవాళ వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే ఎంతమంది ఎమ్మెల్యే, ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఏ ఎంపీ ఏ రోజు ఏ క్వశ్చన్ అడిగిండు పార్లమెంట్లో, దానికి ఆన్సర్ ప్రభుత్వం ఏమిచ్చింది, ఎన్ని అభివృద్ధి కోసం ఎన్ని దరఖాస్తులు పెట్టుకుండ్రు, ఎన్ని కన్సర్న్ మినిస్టర్లు ఎంతమంది దేనికి రిప్లై ఇచ్చిండ్రు, ఎన్ని పనులు కంప్లీట్ అయిందని చెప్పి మరి ఒక ప్రణాళికాబద్ధంగా ఉంది అది సెంట్రల్ గవర్నమెంట్లో. మన స్టేట్ గవర్నమెంట్ లో ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి అంశము ప్రతి వర్డ్ కూడా రికార్డ్ అవుతుంది. మరి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మరి 17 మంది ఎంపీలలో అత్యధికంగా క్వశ్చన్స్ వేసి అత్యధికంగా దరఖాస్తులు ఇచ్చి శాంక్షన్ చేపించిన ఏకైక ఎంపీ మన మెదక్ ఎంపీ నేనని ధైర్యంగా నేను చెప్పుకోగలుగుతున్నా. మరి ఈ రోజు కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మరి నాకు గౌరవ హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అండగా ఉన్నారు. మరి వారి డైరెక్షన్లో కూడా ఇవన్నీ నేను తీసుకోగలిగిన. ఇంకా కూడా మరి అదే డైరెక్షన్లో మరి ఇప్పుడు మన అభ్యర్థి గారు వెంకటరామరెడ్డి గారు కూడా ఉన్నారు. నిజంగా కూడా వాస్తవాలు నేను చెప్తున్నా. ఈరోజు ఒకవేళ బీజేపీకో కాంగ్రెస్కో ఓటేసినట్టయితే తప్పకుండా మన జిల్లాను నిర్లక్ష్యం చేసినట్టు అవుతుంది, పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టు అవుతుంది. మరి ఈరోజు రంగనాయక్ సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, అనంతగిరి సాగర్ కానీ, కూడవెల్లి వాగులు కానీ ఇంకా చాలా కాలువలు తీసుకోవాలి. ఇవన్నీ కావాలంటే మరి ఇంకా కూడా ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కూడా దుబ్బాక నియోజకవర్గంలో చాలా పనులు పూర్తి కాలేదు. మరి ఇవన్నీ కావాలంటే మళ్ళీ మన ఎంపీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది వాస్తవం. మాత్రం నిర్లక్ష్యం చేసిన మన జిల్లా నుంచి ప్రశ్నించే ఒక గొంతు కావాలి. మరి పార్లమెంట్లో కూడా మాట్లాడే అవకాశం రావాలి. ఈ జిల్లా చాలా కీలకమైనది. ఇలా మెదక్ పార్లమెంటు ఇప్పుడు కాదు, 2004 నుంచి కూడా మరి మన ఖాతాలనే పడుతున్నది. ఎప్పుడు కూడా వేరే పార్టీకో వేరే అభ్యర్థికో ఎప్పుడు కూడా ఈ రోజు వరకు 4, 5, 5, 6 పర్యాయాలు మనమే గెలుచుకుంటూ వస్తున్నాం. 2001 నుంచి ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత కూడా మరి మనం ముందు వరుసలో ఉండి మెదక్ అభ్యర్థిగా మన పార్టీ గెలుచుకున్నాం. మరి అదే తరహాలో మరి డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, మా జడ్పీటీసీ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నా. మరి ఈ రోజు కూడా మరి చాలా కీలకం, మనం కష్టకాలంలో ఉన్నాం. తప్పకుండా మన పార్టీని కాపాడుకుందాం, మన నాయకుడిని కాపాడుకుందాం, మళ్ళీ మనం 33 జిల్లాల అభివృద్ధి చేసుకుందాం. తెలంగాణకు రావాల్సిన నిధులు కానీ, రావాల్సిన ప్రాజెక్టులు కానీ మరి అన్ని కూడా తెచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ముఖ్యంగా అన్నిటికంటే కీలకమైనది మన మెదక్ పార్లమెంటు స్థానం. మరి మెదక్ పార్లమెంటు స్థానం మరి గతంలో 3.5 లక్షల మెజార్టీతో 2 పర్యాయాలు నన్ను గెలిపించిన ఘనత మన సిద్దిపేట ప్రజలది. వారికి కూడా నేను శిరస్సు వంచి ఈ సందర్భంగా నమస్కారం తెలుపుతున్నాను. మరి దయచేసి నేను ఒకటే చెప్తున్నా, రేపు ఎన్నికలు అనేది చాలా కీలకం. ఈ రోజు మనం రైతుల కోసం ఇక్కడ ధర్నా చేస్తున్నాం, దీక్ష చేస్తున్నాం. మరి ఇదే తరహాలో భవిష్యత్తులో కూడా కొన్ని నష్టపోతాం మనం. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా సిద్దిపేట ప్రజలు కానీ, సిద్దిపేట నియోజకవర్గ ప్రజలు కానీ, పట్టణ వాసులు కానీ, మరి చదువుకున్న వాళ్ళు కానీ, విజ్ఞానవంతులు కానీ, వ్యవసాయం చేసుకున్న వాళ్ళు కానీ, కూలీ కానీ, నాలి కానీ, ఎవరైనా కానీ దయచేసి ఆలోచించుండ్రి. ఏదో మాయ మాటలు చెప్పో, భ్రమలో పెట్టో, ఏదో పిచ్చి పిచ్చి మాటలు చెప్తే ఈరోజు దానికి ఎవ్వరు కూడా ప్రలోభాలు పడ్డా మళ్ళీ సిద్దిపేట దుబ్బాక మళ్ళీ 10 ఏళ్ళు వెనుక పోతుంది. చాలా మంది విజ్ఞులు ఉన్నారు సిద్దిపేటలో, వ్యాపారవేత్తలు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. మరి వాళ్ళు కూడా గమనించాలి. ఈ రోజు ఏదో పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్న వాళ్ళు వస్తారు, దొంగ మాటలు చెప్పి ఈ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదో హనీమూన్ పీరియడ్ వాళ్ళది 4 రోజులు నడుస్తుంది. మరి ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళంతా ఉత్తదే డొల్లా, ఎక్కడిదక్కడ ఇసుకపోతుంది. అంగట్లయ్యా అంటే ఒనుగుడ్డ బిడ్డ అనే పరిస్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇవన్నీ కూడా గమనించుండ్రి. ఇంతకాలం కష్టపడి సిద్దిపేట జిల్లాను, సిద్దిపేట నియోజకవర్గాన్ని ఇన్ని ప్రాజెక్టులు, ఇన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, ఇవన్నీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కానీ డెవలప్మెంట్ చేసుకున్నాం. మళ్ళీ కష్టకాలం వచ్చే సమయం ఆసన్నమైంది. దయచేసి సిద్దిపేట పట్టణ ప్రజలు అందరు కూడా ఆలోచించాలి. రేపు కారే మనకు రక్షణ, కేసీఆర్ సిద్దిపేటకు రక్షణ, తెలంగాణకు రక్షణ, ఎవ్వంతోటి కూడా సాధ్యం కాదు. ఇవాళ చాలా మంది వస్తారు, మరి సంక్రాంతి గంగిరెద్దులాగా ఎలక్షన్ వచ్చిందంటే రకరకాల వాడు వస్తాడు. ఎవడు వచ్చినా ఇక్కడ ఒరగబెట్టాడు, ఎవడు చెయ్యడు. 4 రోజుల తర్వాత ఎవరి దుకాణం వాందే, ఏ మంత్రి దుకాణం, ఏ జిల్లా దుకాణం వాందే ఉండదు తప్ప ఇంకోంది ఉండదు. మన పార్టీ ఉంటే పటిష్టంగా ఉంటది. ఒక నాయకత్వం ఉన్న పార్టీ, ఒక ఉద్యమ పార్టీ. మరి మీరందరూ కూడా ఆలోచించి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి మెదక్ చాలా కీలకమైంది కాబట్టి మరి మెదక్ అభ్యర్థిని మనం వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకున్నట్టయితే మరి రేపు మనకు అగ్ని పరీక్ష, మరి మనకు తోడుగా ఉంటాడు, మన చేదోడు వాదోడుగా ఉంటాడు. మనం కష్టపడి అభ్యర్థిని తెచ్చుకున్నాం. ఖచ్చితంగా ఒక మంచి ఒక ఐఏఎస్ అధికారి, పార్లమెంట్లో కూడా ఒక గౌరవం ఉంటుంది. మెదక్ నుంచి ఒక ఐఏఎస్ అధికారి ఒక కలెక్టర్ గా పనిచేసి మరి పార్లమెంట్కి వచ్చిందంటే మంచి గౌరవం ఉంటది. ఆ గౌరవం మనకుంటది, మన సిద్దిపేట నగరవాసులకు ఉంటది, మరి మన మెదక్ జిల్లా వాసులకు ఉంటది. మరి అభివృద్ధిలో కూడా మన జిల్లాకు సంబంధించింది కానీ రాష్ట్రానికి సంబంధించింది కానీ ఏ నిధులున్నా తెచ్చే క్వశ్చన్ చేసే ఒక మంచి అధికారి. ఈ రోజు మనం ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం, ఇంత అభివృద్ధి చేసినామంటే వారి పాత్ర కూడా కీలకమైనది. మరి మన గౌరవ మంత్రి గారితో హరీష్ రావు తోటి పాటు మన కలెక్టర్ గారిది కూడా చాలా కీలకమైన పాత్ర ఉన్నది కాబట్టి ఈ ఎన్నిక మనకు చాలా కీలకమైనది. మరి ఈ చిన్న వ్యవసాయ కూలీల కోసం, వ్యవసాయ కుటుంబాల కోసం, ఆత్మహత్యల కోసం మరి ఈ రోజు మనం దీక్ష చేస్తున్నాం.
భవిష్యత్తులో కూడా మరి మనకు పవర్ లేకపోతే, ఒక ఎంపీ లేకపోతే మరి చాలా ఇబ్బందులు ఉంటాయి. దయచేసి ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. నేను ఈ వేదిక ద్వారా మరి సిద్దిపేట జిల్లా వాసులను కూడా అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది చాలా కీలకమైనది, మరి మనకు అవసరము. మరి ఇన్నేళ్ళు కొట్లాడినాం, 14 ఏళ్ళు కొట్లాడినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. ఇక్కడ నుంచి ఇదే రోడ్డు మీద ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, ఎన్నో దీక్షలు చేసినాం. మరి ఇప్పుడు కూడా అదే తరహాలో మళ్ళీ చేయడం మనకు అవసరమా? మరి ఇంత డెవలప్మెంట్ చేసింది మన చేతులకి ఒకటొకటి జారిపోతే మరి నష్టం జరిగేది మన పిల్లలకు, భవిష్యత్ తరాలకు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించి, ఇది చాలా కీలకమైనది. రైతుల గురించి, వారు ఇచ్చే పథకాల గురించి చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు, అవన్నీ నేను మాట్లాడతలేను. మరి రేపు ఎట్లా మన భవిష్యత్తు ఎట్లుండాలి, మన భవిష్యత్తులో ముందుకు పోవాలంటే ఏం కావాలి? రాజకీయంగా మనం ముందుంటేనే మనం సక్సెస్ అవుతాం తప్ప రాజకీయంగా వెనుకబడితే వెనుకబడిపోతాం, మళ్ళీ మనం తొక్కడానికి చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా సిద్దిపేట మీద నజర్ పెట్టిండ్రు, సిద్దిపేటను ఏ విధంగా చిన్న చేయాలని చూస్తున్నారు. సిద్దిపేట ప్రజలు ఇదొక కీలకమైనది కాబట్టి ఇదొక యజ్ఞం లాగా, ఇదొక బ్రహ్మాండమైన అయోధ్యకు ఏ విధంగా అయితే మన టెంపుల్ కట్టి రామాలయం కడితే ఏ విధంగా అయితే దర్శనానికి పోయినామో మరి అదే తరహాలో ప్రతి ఒక్కరు కూడా మరి ఏ గుడి వద్దకో, మసీదు వద్దకో, చర్చి వద్దకో మన వారానికి ఒకసారి ఏ విధంగా పోతామో ఎలక్షన్ రోజు కూడా అదే విధంగా మరి పోలింగ్ బూత్ పోయి మరి కారు గుర్తు మీద ఓటేసి సిద్దిపేట ప్రజలు, సిద్దిపేట జిల్లా వాసులు అందరూ కూడా మరి రేపు జరగబోయే ఎన్నికల్లో వెంకటరామరెడ్డిని గెలిపిస్తే బ్రహ్మాండంగా మళ్ళీ మనం పవర్లోకి వస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ఈ వేదికను సక్సెస్ చేసినందుకు ఈ రైతుల గురించి అందరూ కూడా చాలా మంది మరి మా నాయకులు, రైతులు మరి మాట్లాడినందుకు వాళ్ళందరూ కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని.